Preview. Preview. Preview.
I B Express News కి స్వాగతం. TGEJAC చెర్మెన్ శ్రీ పూరం జగదీశ్వర్ మరియు సెక్రటరీ జనరల్ శ్రీ ఏలూరి శ్రీనివాస్ మరియు రాష్ట్ర కార్యవర్గ ఆదేశాల మేరకు జిల్లా TGEJAC సమావేశం స్థానిక TNGOS భవన్లో నిర్వహించారు. ఈ సమావేశంలో TGEJAC సంగారెడ్డి జిల్లా నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఎన్నికల ప్రక్రియను పరిశీలించేందుకు రాష్ట్ర TGEJAC కార్యవర్గ సభ్యుడు పి. చంద్రశేఖర్ వ్యవహరించారు. ఇట్టి ఎన్నికలలో సంగారెడ్డి జిల్లా టీఎన్జీఓ అధ్యక్షులు ఎండి జావీద్ అలీ చైర్మన్, టీజీఓ జిల్లా అధ్యక్షులు Shri doctor D Vaidyanath secretary general additional secretary general గా పీఆర్టీయూ జిల్లా అధ్యక్షుడు ఏ మాసోయ్య కో చైర్మన్లుగా Sailu Gangadhar, Syed Sabar Ali, M D Sharif, A Ramchander, P Prasad, N Ramesh, M D Azmat, M Somasekhar, Krishna Reddy, doctor Sai Kiran, deputy secretary general గా V Ravi, T N G O secretary doctor S Santosh Kumar, T G O secretary, vice చైర్మన్లు the A V G K Prasad, Venkat Reddy, ఆరు వెంకటేష్, ఎం శ్రీవాణి, ఫైనాన్స్ సెక్రటరీగా కె శ్రీకాంత్, పబ్లిసిటీ సెక్రటరీగా సాయి బాబా, డిపిఓ సెక్రటరీలుగా ఏ శ్రీనివాస్, వాద్ జి శ్రీనివాస్, కిరణ్ కుమార్, శాంతికుమార్, సుధామాన్ని ఏ శ్రీనివాస్, రౌడీ కె రాజిరెడ్డిలను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
మాకు ఏం ఆదేశం ఇచ్చినా దాని ప్రకారంగా జిల్లా జిల్లాలో మేము పాటిస్తామని తెలియజేస్తూ, మరియు చాలా పెండింగ్లో ఉన్నాయి. గవర్నమెంట్ కూడా ఒక ముఖ్యంగా తెలిపేది ఏమంటే, ఎంప్లాయీస్ లేనిది ఏ పని కాదు. అలాంటి ఎంప్లాయీస్కి వాళ్ళకి రావాల్సిన హక్కులను పక్కకు పెట్టి వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బులు కానీ, జీతాలు కానీ, వాళ్ళకి వచ్చే జీపీఎఫ్ కానీ, కనీసం ఒక పెళ్లి చేసుకోవాలని ఒక జీపీఎఫ్ పది సంవత్సరాలు పెట్టుకొని అమ్మాయి పెళ్ళో లేకపోతే ఇంకో ఫంక్షన్ అని అనుకుంటే ఇప్పుడు దాదాపు ఆరు నెలలు ఒక సంవత్సరం అవుతుంది మళ్ళీ మా మా పైసలు మాకు రానికి. కాబట్టి ఈ దుస్థితి నుంచి గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కాపాడాలి, వాళ్ళ పైసలు వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా చాలా సమస్యలు ఉన్నాయి. గత ఐదు డిఏలు పెండింగ్ ఉన్నాయి. రెండు డిఏలు ఇస్తారని మొన్ననే చెప్పారు, కానీ ఆ రెండు డిఏలు ఇవ్వలేదు. పిఆర్సీ కూడా గత ప్రభుత్వం ఫైవ్ పర్సెంట్ ఇచ్చి పోయింది. ఈ కొత్త ప్రభుత్వం రాగానే ఇస్తుంది అనుకున్నాం. అది పెంక మీదకి వెళ్ళి మంటలో అన్నట్టయింది మాకు. ప్రస్తుతం అయితే ఎంప్లాయీస్ పరిస్థితి ఎట్లయిందంటే పెంక మీదకి వెళ్ళి మంటలో అన్నట్టు అయింది. అప్పుడు మూడు అయినాయి, ఇంకా రెండు అయినాయి, ఐదు అయిపోయింది. కొత్త ప్రభుత్వం రాగానే ప్రభుత్వంలో వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పారు రాగానే డిఏలు ఇస్తారని, కానీ మరి ఇప్పటిదాకా డిఏలు వేయలేరు. సరే, మా గవర్నమెంట్ ఎంప్లాయీస్ డబ్బులే తక్కువ పడుతున్నాయా అర్థం కాదలేదు. ఎందుకంటే ప్రతి స్కీమ్లో ప్రతి దానిలో ఈ యొక్క ఈ యొక్క ఎంప్లాయీస్ ఒక బాధ్యత ఉంటుంది. వాళ్ళు లేకుంటే ప్రభుత్వం నడవది. కాబట్టి ఇప్పటికి కూడా మేము టీజీఏ మా రాష్ట్ర నాయకులు చెప్పిన విధంగా మేము సైలెంట్గా వాళ్ళని ఫాలో అయ్యి పోతున్నాం. కాబట్టి మా యొక్క సీఎం గారు కానీ మన గవర్నమెంట్ కానీ ఈ ఎంప్లాయీస్ యొక్క హక్కులని, వాళ్ళ ఉన్న పెండింగ్ బిల్స్ కానీ అన్నీ కూడా విడుదల చేయాలని కోరుకుంటూ thank you very much sir.
TGJAC కార్యవర్గ ఎన్నిక కోసము సమావేశమై ఈరోజు సుదీర్ఘంగా ఈరోజు దాదాపుగా ఒక మూడు గంటలు అన్ని రాష్ట్ర కార్యవర్గం ఆదేశ అనుసారంగా మన గతంలో రాష్ట్ర కార్యవర్గాన్ని పిఆర్టీ అనుకోండి, టీఎన్జిఓ, టీజీఓ, అలాగే ఎస్టీఓ అన్ని సంఘాలు ఒక ఏకతాటిపై వచ్చి ఈరోజు ఒక ఐక్య కార్యాచరణ సమితిని ఏర్పాటు చేసి ఈరోజు అన్ని జిల్లాలలో ఒక క్యాలెండర్ను విడుదల చేసి ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క మన సమస్యలు పరిష్కరించాలంటే కింది స్థాయి నుంచి ఒక పటిష్టం చేయాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు మనకు రాష్ట్ర కార్యవర్గం ఇచ్చిన ఆదేశానుసారంగా ఈరోజు సంగారెడ్డి జిల్లాలో అన్ని ఉద్యోగుల సంఘాల నాయకులతోని, ప్రెసిడెంట్, సెక్రటరీ, అలాగే వాళ్ళ యొక్క సభ్యులతోని, ముఖ్యంగా పిఆర్టీయు, టీఎన్జిఓ, టీజీఓ, అలాగే ఎస్టీ ఎస్టీయు, అలాగే fourth class employees, T P T F, T T U, D T F, T R T F, S T U, అలాగే అనేక సంఘ C P S, panchayat secretaries and doctor associations, అలాగే వెటర్నరీ, అలాగే మహిళా సంఘాలు, హాస్టల్ వార్డెన్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కూడా ఇక్కడికి రావడం జరిగింది.
అన్ని సంఘాలు, panchayat secretaries, హాస్టల్ వార్డెన్స్,
అందరూ కూడా కలిసి ఒక సుదీర్ఘంగా చర్చించి ఈరోజు మూడు గంటలు మరి అన్ని సమస్యల మీద పెండింగ్ సమస్యలు ఏవైతే ఉన్నాయో పిఆర్సీ కావచ్చు, డిఏ కావచ్చు, ఈరోజు రిటైర్మెంట్ అయ్యి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ ఇవన్నీ కూడా పెండింగ్ నుండి ఈరోజు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. దినదినంగా ఒక గండంగా గడిపినటువంటి ఉపాధ్యాయులు ఎంతో ఆశతోని ప్రభుత్వాన్ని మళ్ళీ వాళ్ళు కోరి తెచ్చి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయినా కూడా వాళ్ళు ఈరోజు ప్రచారం చేస్తూ ఉన్నారు, దీన్ని ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి వాళ్ళ అందరూ కూడా ఈరోజు వాళ్ళ సమావేశంలో వాళ్ళు వ్యక్తపరిచి వాళ్ళ వాళ్ళ అభిప్రాయం ప్రకారంగా ముక్త కంఠంతోనే ఏకగ్రీవంగా అందరూ కలిసి ఈ యొక్క సంఘాన్ని ఈరోజు రాష్ట్ర మన జిల్లా సంఘాన్ని కూడా ఏర్పాటు జరిగింది. దీనికి చైర్మన్గా మన జావేద్ అలీ గారిని, అలాగే సెక్రటరీ జనరల్గా నాకు డాక్టర్ వైద్యనాథ్ గారిని, అలాగే అడిషనల్ సెక్రటరీ జనరల్గా మానయ్య సార్ గారిని, అట్లే షాబీర్ సార్ గారిని, మిగతా.
జిల్లా కమిటీ ఏర్పాటు సందర్భంగా ఈరోజు జరిగినటువంటి సమావేశంలో మరి TGEJAC చైర్మన్గా శ్రీ ఎండి జావేద్ గారు, సెక్రటరీ జనరల్గా శ్రీ వైద్యనాథ్ గారు, మరి పిఆర్టీ సంఘ పక్షాన అడిషనల్ సెక్రటరీ జనరల్గా నేను మాకు అవకాశం ఇవ్వడం, ఈరోజు కో చైర్మన్లుగా వివిధ ఉపాధ్యాయ సంఘాల నాయకులు, సెక్రటరీలుగా వివిధ సంఘాల నాయకులందరూ కూడా ఈరోజు జిల్లా కమిటీగా ఏర్పడడం ఇది శుభసూచకం.
ఆ మైకే.
రాబోయేటువంటి ఉద్యమ కార్యాచరణలో వీరందరూ కూడా భాగస్వాములై ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికులు, పెన్షన్లు వాళ్ళ సమస్యలన్నీ కూడా తీర్చడం కోసం ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా నడుం కట్టి మరి సంగారెడ్డి జిల్లాలో ఒక ఐక్యతా భావాన్ని చాటి మనం ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. మీకు అందరికీ తెలుసు, గత పదేళ్ల పరిపాలనా కాలంలో అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఉద్యోగోపాధ్యాయుల సమస్యలన్నీ కూడా పూర్తిగా వారి యొక్క సంక్షే సంక్షేమాన్ని విస్మరించింది. మరి ఉద్యోగోపాధ్యాయులు, కార్మికులందరూ కూడా ఒక నూతన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం. ఈ ప్రభుత్వం తప్పకుండా మా డిమాండ్స్ అన్ని, మా న్యాయమైనటువంటి కోరికలు, మా ప్రయోజనాన్ని కూడా నెరవేరుస్తుందని భావించాం. మరి పదిహేను నెలల కాలం అయిపోయింది, ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఇంకా చొరవ చూపడం లేదు. మరి ఉద్యోగోపాధ్యాయ సంఘ నాయకుల్ని మరి చర్చలకు ఆహ్వానించడం లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారికి జిల్లా కమిటీ పక్షాన వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒక గంట సేపు కూర్చొని మాట్లాడితే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ సమస్యలన్నీ కూడా అప్పటికప్పుడు పరిష్కరించేటువంటి అవకాశం ఉంటుంది. మరి ముఖ్యమంత్రి గారు స్వయానా పూనుకోవాలి.
ఓకే, మొదలు పెడతాం.
మరి ఇప్పటికిప్పుడు ముఖ్యమంత్రి గారు చొరవ చూపకపోతే మరి ఇది ఇంతింతై ఉపాధ్యాయ ఉద్యోగులందరూ కూడా ఈ ప్రభుత్వం మీద ఇప్పటికిప్పుడు అసంతృప్తి జ్వాలతో రగిలిపోతున్నారు. ఐదు పెండింగ్ డిఏలు ఉన్నాయి, పిఆర్సీ మాట లేదు, జడ్పీజీఎఫ్ సంగతి, జీపీఎఫ్ సంగతి ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. మరి పెండింగ్ బిల్లుల ఎక్కడికక్కడే ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడే విధంగా పెండింగ్ బిల్లుల సాధన కూడా జరగడం లేదు. మరి ప్రభుత్వం ఉపేక్షించొద్దు. ఈరోజు ఒకే మాట చెప్తా ఉన్నాం, ఈరోజు మా మీద కూడా ఒత్తిడి పెరుగుతోంది. ఉపాధ్యాయ సంఘ నాయకుల మీద, కూర్చున్నటువంటి నాయకుల మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంది.
డబ్బా
మీరేం చేస్తున్నారు, ఒక పోరాట కార్యక్రమానికి ఎప్పుడు పిలుపునిస్తారు అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్క ఉద్యోగిలో మరి రగులుతోంది.
మరి కట్టుమాను కట్టుమాను కట్టుమాను.
మరి ఈ సందర్భంగా అన్ని సంఘాలన్నీ కూడా ఏకమై ఉద్యోగ జేఏసీగా ఈరోజు ఆవిర్భవించి మరి ప్రభుత్వానికి మరి పోరాట కార్యక్రమాన్ని ఒక కార్యాచరణ వారికి ఇవ్వబోతున్నాం. మరి ఒకనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేసేటువంటి సంఘాలన్నీ మరొకసారి మరి ఆత్మ గౌరవాన్ని నిలుపుకునే విధంగా మన ప్రయోజనాలు సాధించే దిశగా ఈ రోజందరం కూడా కలిసికట్టుగా మరి ముఖ్యంగా మా చైర్మన్ గారు జావీద్ గారి యొక్క నేతృత్వంలో, మరి సెక్రటరీ జనరల్ గా ఉన్నటువంటి వైద్యనాథ్ గారు, మా ఎంటైర్ టీం అందరం కూడా సంగారెడ్డి జిల్లాలో పెద్ద ఎత్తున రాష్ట్ర జేఏసీ ఇచ్చేటువంటి ఏ పిలుపైనా సరే అప్పటికప్పుడు ఆ పిలుపును అందుకొని మరి పెద్ద ఎత్తున కార్యాచరణకు పూనుకుంటాం, విజయవంతం చేయడానికి కృషి చేస్తాం. అన్ని సంఘాలు అన్ని కూడా ఐక్య ఐకమత్యంగా ముందుకు సాగి మరి ప్రత్యక్ష కార్యాచరణకు వెళ్ళకముందే ఈ ప్రభుత్వం మేలుకోవాలి, ఉద్యోగుల ఉపాధ్యాయ పెన్షన్ల యొక్క ప్రయోజనాలు కాపాడాలి, మా డిమాండ్ అన్ని కూడా నెరవేరాలని మనసారా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, ముఖ్యంగా అన్ని సంఘాలందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై జేఎస్, జై టీజీజేఏసీ, జై పిఆర్టీ.